భారతదేశంలో ప్రసిద్ధ శైవ క్షేత్రాలలో శ్రీశైలం సుప్రసిద్ధమైనది. దట్టమైన నల్లమల అటవీ ప్రాంతంలో కొలువుదీరి ఉన్న ఈ క్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండవది. అలానే అష్టాదశ శక్తిపీఠాలలో ఆరవది. ఈ క్షేత్రానికి యుగయుగాల నాటి చరిత్ర ఉంది. అనేక పురాణాల్లో ఈ క్షేత్రం గురించి ప్రస్తావన ఉంది. సత్యయుగంలో హిరణ్యకశ్యపుడు శివుడి సాక్షాత్కారం కోసం శ్రీశైల పర్వతంపైన తపస్సు చేశాడు. త్రేతాయుగములో వనవాస సమయాన శ్రీరామచంద్రుడు సీతాసమేతుడై వచ్చి ఇక్కడ సహస్రలింగాలను ప్రతిష్ఠించాడు. అలాగే ద్వాపరయుగములో పాండవులు అరణ్యవాస సమయంలో శ్రీశైల క్షేత్రాన్ని దర్శించి ఇక్కడ శివలింగాలను ప్రతిష్ఠ చేశారు. ఎంతోమంది ఋషులు, సిద్ధులు, యోగులు శ్రీశైల పర్వతంపైన తపమాచరించి ముక్తి మార్గం పొందారు. శివ శక్తి స్వరూపంగా విరాజిల్లుతున్న శ్రీశైల మహాక్షేత్రం భూమండలానికి నాభిస్థానమని పురాణాలు చెబుతున్నాయి. అందుకే మనం ఏదైనా పూజ నిర్వహించే సమయంలో సంకల్పం చెప్పుకునేటప్పుడు శ్రీశైలాన్ని స్మరిస్తూ శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే శ్రీశైల ఉత్తర దిగ్భాగే అని తాము శ్రీశైల క్షేత్రానికి ఏ దిక్కున ఉండి పూజ చేస్తున్నారో వివరంగా సంకల్పంలో చెప్పుకుంటారు. మరి ఇన్ని ప్రత్యేకతలు కలిగిన ఈ దివ్యక్షేత్రం ఎలా ఆవిర్భవించింది? ఈ ఆలయాన్ని ఎవరు ఎప్పుడు నిర్మించారు? ఈ క్షేత్రం యొక్క స్థల పురాణం ఏమిటి? ఇక్కడ శివుడిని మల్లికార్జునుడని ఎందుకు పిలుస్తారు? కుమారస్వామికి శ్రీశైలానికి ఉన్న సంబంధం ఏంటి? దట్టమైన నల్లమల అడవుల్లో ఇప్పటికీ కనిపిస్తున్న ఆ దివ్యజ్యోతి వెనుకున్న రహస్యం ఏమిటి? ఇలా శ్రీశైల క్షేత్రం గురించి మీకు తెలియని ఎన్నో రహస్యాలను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. స్కాంద పురాణంలోని శ్రీశైల ఖండంలో శ్రీశైల క్షేత్రం గురించి విశేషంగా వర్ణించబడి ఉంది. పూర్వం శిలాధుడు అనే మహర్షి పరమేశ్వరుడు గురించి ఘోర తపస్సు చేస్తాడు. శిలాధుడు తపస్సుకు ప్రసన్నుడైన ఈశ్వరుడు ఏం వరం కావాలో కోరుకొమ్మని అడగగా అప్పుడు శిలాధుడు, స్వామీ, నాకు నిరంతరం నీ సన్నిధిలో ఉండే అమరులైన ఇద్దరు పుత్రులను సంతానంగా ప్రసాదించమని అడుగుతాడు. శిలాధుడు కోరికను మన్నించిన బోలాశంకరుడు అతడికి నందీశ్వరుడు, పర్వతుడు అనే ఇద్దరు కుమారులను అనుగ్రహిస్తాడు. తదునంతరం పెరిగి పెద్దవారైన నంది, పర్వతుడు శివుడి సాక్షాత్కారం కోసం తపస్సు చేయగా వారిని అనుగ్రహించిన పరమేశ్వరుడు నందీశ్వరుడిని తన వాహనంగా చేసుకోగా పర్వతుడిని నీవు ఇక్కడ పర్వత రూపంలో నాకోసం వేచి ఉండు, అనతి కాలంలోనే నేను పార్వతీ సమేతంగా నీ కొండపైన కొలువుదీరుతానని చెబుతాడు. నందిని వాహనంగా చేసుకుని శివుడు కైలాసానికి చేరుకోగా పర్వతుడు అక్కడే పర్వతరూపం దాల్చి స్వామి రాక కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. ఇదిలా ఉండగా దక్షిణ ప్రజాపతి ఒక యజ్ఞాన్ని నిర్వహిస్తాడు. ఆ యజ్ఞానికి తన కూతురు అల్లుడు అయిన పరమేశ్వరుడు సతీదేవిలను తప్ప అందరినీ ఆహ్వానిస్తాడు. పుట్టింటి వారి మీద మమకారం చంపుకోలేకపోయిన సతీదేవి శివుడు వారిస్తున్నా సరే వినకుండా తన తండ్రి నిర్వహిస్తున్న దక్షయజ్ఞానికి వెళుతుంది.
అక్కడ దక్షుడు శివునితో పాటు సతీదేవిని కూడా తీవ్రంగా అవమానిస్తాడు. దాంతో నిండు యజ్ఞవాటికలో తనకు తన భర్తకు జరిగిన అవమానాన్ని చూసి తట్టుకోలేకపోయిన దాక్షాయిని తన ఎడమ కాలిని నేలకు రాసి అగ్నిని పుట్టించి ఆ అగ్నిలో ఆహుతి అయిపోతుంది. సతీదేవి మరణించింది అన్న విషయం తెలుసుకున్న పరమేశ్వరుడు ప్రళయకాల రుద్రుడిలా మారి సతీదేవి పార్థివ దేహాన్ని తన భుజాన వేసుకుని రుద్రతాండవం చేస్తాడు. శివుని ఆగ్రహ జ్వాలలకు సమస్త లోకాలు గజగజలాడిపోతాయి. సతీదేవి పార్థివ దేహం శివుని చెంత ఉన్నంత వరకు ఆయన్ను అదుపు చెయ్యలేమని భావించిన విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ఖండిస్తాడు. అలా విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ఖండించగా ఆమె శరీర భాగాలు భూమిపైన 51 చోట్ల పడ్డాయి. వీటిలో 18 ప్రదేశాలు ప్రసిద్ధమైనవి. వీటినే అష్టాదశ శక్తిపీఠాలు అని పిలుస్తారు. అలా సతీదేవి మెడభాగం శ్రీశైల పర్వతంపైన పడి శక్తిపీఠంగా ఆవిర్భవించింది. అష్టాదశ శక్తిపీఠాలలో శ్రీశైల భ్రమరాంబికాదేవి శక్తిపీఠం ఆరవది. ఇక్కడ అమ్మవారికి భ్రమరాంబికాదేవి అనే పేరు రావడం వెనక ఓ కథ ఉంది. పూర్వం అరుణాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేస్తాడు. అరుణాసురుడు తపస్సుకు ప్రసన్నుడైన బ్రహ్మ అతడి ఎదుట ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకొమ్మని అడుగుతాడు. దాంతో అరుణాసురుడు తనకు 2 కాళ్లు 4 కాళ్లు ఉన్న ప్రాణి వల్ల మరణం ఉండకూడదని, అలానే తనను ఈ సృష్టిలో ఏ ఆయుధం కూడా ఏమీ చెయ్యకూడదని అడుగుతాడు. అరుణాసురుడు కోరికను మన్నించిన బ్రహ్మ అతడికి ఆ వరాన్ని అనుగ్రహిస్తాడు. బ్రహ్మ ఇచ్చిన వరగర్వంతో రెచ్చిపోయిన అరుణాసురుడు దేవలోకం పైన దండెత్తి దేవతలను మునులను తీవ్రంగా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అరుణాసురుడు పెడుతున్న బాధలను తట్టుకోలేకపోయిన దేవతలు కైలాసానికి వెళ్లి తమను అరుణాసురుడి బారి నుంచి రక్షించమని శివుడిని వేరుకుంటారు. దీంతో పరమేశ్వరుడు పార్వతీదేవి వైపు చూడగా శివుడి మనసుని గ్రహించిన పార్వతీదేవి 6 కాళ్లు ఉన్న తుమ్మెదగా మారి అరుణాసురుడి మీదకు వెళుతుంది. తన ఎదుట తుమ్మెద జోంకరించడంతో ఆగ్రహించిన అరుణాసురుడు ఆ తుమ్మెదను చంపబోతుండగా వేలాది భ్రమరాలు గుంపులుగా వచ్చి అరుణాసురుడిని సంహరిస్తాయి. ఈ ప్రదేశంలో అమ్మవారు భ్రమర రూపంలో వచ్చి అరుణాసురుడిని సంహరించింది. కావున ఈ అమ్మవారికి భ్రమరాంబికాదేవి అనే పేరు వచ్చింది. శివుడు ఇక్కడ ఆవిర్భవించక ముందే శ్రీశైల క్షేత్రంలో అమ్మవారి శక్తిపీఠం కొలువుదీరి ఉంది. శివుడు ఇక్కడ జ్యోతిర్లింగంగా ఆవిర్భవించడం వెనుక ఒక కథ ఉంది. పూర్వం ఒకానొక సమయంలో దేవతలందరూ కలిసి కైలాసానికి వచ్చి శివుడితో, స్వామీ, లోకంలో జనులు ఏ కార్యం తలపెట్టినా సరే ఏదో ఒక విఘ్నం కలుగుతుంది. కాబట్టి గణాలకు ఒక అధిపతిని నియమించమని అడుగుతారు. దేవతల కోరికను మన్నించిన పరమేశ్వరుడు తన కుమారులైన కార్తికేయుడు, వినాయకులను పిలిచి వారికి విషయం వివరించి, మీలో ఎవరైతే ఈ విశ్వాన్ని 3 సార్లు ప్రదక్షిణ చేసి ముందుగా వస్తారో వారికే ఈ విఘ్నాధిపత్యం దక్కుతుందని చెబుతాడు. దీంతో కుమారస్వామి తన నెమలి వాహనంపైన ఎక్కి రివ్వున ఎగిరిపోగా గణేశుడు మాత్రం భారీ కాయంతో మూషికాన్ని ఎక్కి ముందుకు కదలలేకపోతాడు.
దీంతో సూక్ష్మ బుద్ధిని ప్రదర్శించిన గణేశుడు ఈ సృష్టిలో తల్లిదండ్రులకు మించిన ప్రపంచం మరొకటి లేదని తన తల్లిదండ్రులనే ప్రపంచంగా భావించి శివపార్వతుల చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు. దీంతో కుమారస్వామి ఎక్కడికి వెళ్లినా సరే గణేశుడు అతడి కంటే ముందుగా ఉన్నట్లు కనిపించి కార్తికేయుడు కంటే ముందుగానే ముమ్మారు ప్రదక్షిణ పూర్తి చేస్తాడు. దాంతో వినాయకుడి బుద్ధి కుశలతకు మెచ్చుకున్న పార్వతీ పరమేశ్వరులు అతడికి గణాధిపత్యాన్ని ఇస్తారు. తనను కాదని తన సోదరుడికి విఘ్నాధిపత్యం ఇవ్వడం చూసి కలత చెందిన కుమారస్వామి కోపగించి భూలోకానికి వెళ్లిపోతాడు. అలా తన తల్లిదండ్రుల మీద అలిగి భూలోకానికి వెళ్లిన షణ్ముఖుడు శ్రీశైలం పర్వతంపైన తపస్సు చేసుకుంటూ ఉంటాడు. తమపైన అలిగి కైలాసం నుండి భూలోకం వెళ్లిన తమ కుమారుడు ఎంతకీ తిరిగి రాకపోవడంతో కంగారుపడిన పార్వతీ పరమేశ్వరులు కార్తికేయుడిని వెతుక్కుంటూ శ్రీశైల పర్వతానికి చేరుకుంటారు. శ్రీశైల పర్వతం పైన ఒంటరిగా తపస్సు చేసుకుంటున్న షణ్ముఖుడి దగ్గరకు వెళ్లిన పార్వతీ పరమేశ్వరులు అలకమాని కైలాసానికి తిరిగి రమ్మని బ్రతిమలాడతారు. తమతో కైలాసానికి తిరిగి రమ్మని ఎంత బ్రతిమలాడినా సరే కుమారస్వామి వినకపోవడంతో తమ పుత్రుని చెంతే తాము కూడా ఉంటామని భావించి శివుడు అక్కడ మల్లికార్జున జ్యోతిర్లింగంగా ఆవిర్భవించగా అమ్మవారు భ్రమరాంబికాదేవిగా అవతరించింది. ఇక్కడ ఉన్న శివుడిని మల్లికార్జునుడని పిలవడం వెనుక ఒక వృత్తాంతం ఉంది. పూర్వం శ్రీశైల పర్వతానికి సమీపంలో మల్లికాపురం అనే రాజ్యాన్ని చంద్రకేతుడు అనే మహారాజు పరిపాలించేవాడు. ఇతడికి లేకలేక ఒక ఆడపిల్ల జన్మిస్తుంది. దాంతో ఆ పాపను చంద్రకేతుడు ఎంతో అల్లారుముద్దుగా పెంచుతాడు. ఇదే సమయంలో చంద్రకేతుడిలో రాజ్య విస్తరణ కాంక్ష కలిగి పక్కదేశాల మీదకు దండయాత్రకు వెళతాడు. అలా అనేక రాజ్యాలను జయించిన చంద్రకేతుడు 12 సంవత్సరాల తర్వాత తన రాజ్యానికి తిరిగి వస్తాడు. చంద్రకేతుడు తన అంతఃపురానికి రాగానే అతడికి అపురూప సౌందర్యవతి అయిన ఒక యువతి కనిపిస్తుంది. ఆ యువతిని చూసి కామించిన చంద్రకేతుడు ఆమెను అనుభవించాలని ఆమె వెంట పడతాడు. ఇంతలో అక్కడకు పరుగు పరుగున వచ్చిన మహారాణి చంద్రకేతుడి పాదాలపైన పడి ఆమె మన కుమార్తె చంద్రమతి అని, ఆమెను ఏమీ చెయ్యవద్దని వేడుకుంటుంది. కామంతో కళ్ళు మూసుకుపోయిన చంద్రకేతుడు భార్య ఎంత చెప్పినా వినకుండా చంద్రమతి వెంట పడుతూ ఉంటాడు. దాంతో చంద్రకేతుడు బారి నుంచి తప్పించుకోవడానికి చంద్రమతి కొండలు గుట్టల్లో పరిగెడుతూ చివరికి శ్రీశైల పర్వతానికి చేరుకుని ఒక కొండ గుహలో దాక్కుంటుంది. చంద్రమతిని తరుముకుంటూ ఆమె వెనకే వచ్చిన చంద్రకేతుడు ఆమె కోసం ఆ ప్రాంతం మొత్తం గాలిస్తూ ఉంటాడు. దీంతో ఎంతో భయపడిన చంద్రమతి తనను తన తండ్రి బారి నుండి కాపాడమని శివుడిని ప్రార్థిస్తుంది. దీంతో చంద్రమతి మొరను ఆలకించిన పరమేశ్వరుడు గుహ బయట ఉన్న చంద్రకేతుడిని ఆకుపచ్చ శిలగా మార్చేస్తాడు. ఆ శిల అలా దొర్లుకుంటూ వెళ్లి పాతాళగంగలో పడిపోతుంది. అలా శ్రీశైల పర్వతం పైనుండి దొర్లుకుంటూ వచ్చిన శిల పాతాళగంగలో పడడంతో అప్పటి నుండి పాతాళగంగలో ఉన్న నీరు ఆకుపచ్చగా మారిపోయిందట.
తన తండ్రి బారి నుండి తనను రక్షించిన శివయ్యను ప్రార్థిస్తూ గుహ లోపల నుండి బయటకు వచ్చిన చంద్రమతికి ఆ గుహ సమీపంలో ఒక శివలింగంపై గోవు పాలతో అభిషేకం చేస్తూ ఉండడం కనిపిస్తుంది. ఆ సన్నివేశం చూసి పరవశించిపోయిన చంద్రమతి ప్రతిరోజూ అక్కడికి చేరుకుని అక్కడి శివలింగానికి మల్లెపూలతో పూజించేది. చంద్రమతి భక్తికి ప్రసన్నుడైన పరమేశ్వరుడు ఆమె ఎదుట ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకోమ్మని అడగగా, స్వామీ, నేను నీకు అర్పించిన ఈ మల్లెపూల దండ నిరంతరం నీ సెగలో ధరించమని, ఆ పువ్వులు ఎప్పుడూ వాడిపోకుండా ఉండాలని కోరుతుంది. చంద్రమతి నిస్వార్థ భక్తికి పరవశుడైనటువంటి పరమశివుడు ఆమె కోరికను మన్నించి ఇక నుండి నీవు అర్పించిన మల్లెపువ్వుల దండను శిఖలో ధరించి ఇక్కడ మల్లికార్జునుడనే పేరుతో కొలువుదీరి ఉంటానని ఆమెకు వరమిస్తాడు. అలా ద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండవదైన ఈ లింగానికి మల్లికార్జున జ్యోతిర్లింగం అనే పేరు వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉమ్మడి కర్నూలు జిల్లాలో కృష్ణానదీ తీరంలో దట్టమైన నల్లమల అభయారణ్యంలో కొలువుదీరి ఉన్న శ్రీశైల క్షేత్రానికి యుగయుగాల నాటి చరిత్ర ఉంది. ద్వాదశ జ్యోతిర్లింగం, అమ్మవారి శక్తిపీఠం రెండూ కలిపి కొలువుదీరి ఉన్న ఈ మహిమాన్విత క్షేత్రం గురించి అనేక పురాణాల్లో ప్రస్తావన ఉంది. కృతయుగం నాటికే ఈ క్షేత్రం ఉనికిలో ఉందని పురాణాల ద్వారా తెలుస్తుంది. శ్రీశైల ఆలయాన్ని శాతవాహనులు, ఇక్ష్వాకులు, రెడ్డిరాజులు, చాళుక్యులు, కాకతీయులు, ముసునూరి, పెమ్మసాని, విజయనగర రాజులు ఇలా ఎన్నో రాజవంశాలు వారు అభివృద్ధి చేస్తూ ఈ ఆలయాన్ని వచ్చారు. శ్రీశైలం ఆలయం గురించి 6వ శతాబ్దంలో వేసిన మైసూరులోని కదంబరాజుల తాల్గుండి శాసనంలో ప్రస్తావన ఉంది. తెలుగు, తమిళ, కన్నడ గ్రంథాల్లో ఈ క్షేత్రం గురించి గొప్పగా వర్ణించబడి ఉంది. 14వ శతాబ్దానికి చెందిన పాల్కూరికి సోమనాథుడు తన పండితారాధ్య చరిత్రములో కరుమొప్పు దక్షిణ కైలాసము అంటూ శ్రీశైలాన్ని కీర్తించాడు. పూర్వం ఈ క్షేత్రాన్ని శ్రీపర్వతం అని పిలిచేవారట. అది కాలక్రమేణా శ్రీశైలంగా మారింది. 1577లో ఛత్రపతి శివాజీ ఈ క్షేత్రంలో ఉత్తరం వైపున ఒక గాలిగోపురాన్ని నిర్మించాడు. శ్రీశైల క్షేత్రంలో శివాజీకి భ్రమరాంబిక అమ్మవారు ప్రత్యక్షమయ్యి అతడికి వీర ఖడ్గాన్ని ప్రసాదించిందని చెబుతారు. శ్రీశైల క్షేత్రంలో కులమత భేదం లేకుండా మల్లికార్జున స్వామి గర్భగుడిలోకి వెళ్లి నేరుగా జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవచ్చు. శ్రీశైల క్షేత్రంలో కొలువై ఉన్న మల్లికార్జున స్వామిని స్థానిక చెంచుజాతి వారు తమ అల్లుడిగా భావించి స్వామిని చెంచుమల్లన్న అని పిలుచుకుంటూ పూజిస్తుంటారు. శ్రీశైల క్షేత్రానికి రెండు తెలుగు రాష్ట్రాల నుండి ఆర్టీసీ వారు బస్సు సర్వీసులు నడుపుతున్నారు. ప్రైవేటు వాహనాల ద్వారా కూడా ఇక్కడకు చేరుకోవచ్చు. రైలు మార్గం ద్వారా వచ్చేవారు గుంటూరు హుబ్లీ రైలు మార్గంలో ఉన్న మార్కాపూర్ రైల్వే స్టేషన్లో దిగి రోడ్డు మార్గం ద్వారా ఇక్కడకు చేరుకోవచ్చు. మార్కాపూర్ నుండి శ్రీశైలం 80 కిలోమీటర్ల దూరం ఉంటుంది. విమానం ద్వారా శ్రీశైలం చేరుకోవాలనుకునేవారు శంషాబాద్ విమానాశ్రయంలో దిగి రోడ్డు మార్గం ద్వారా ఇక్కడకు చేరుకోవాలి. శంషాబాద్ నుండి శ్రీశైలం 203 కిలోమీటర్లు ఉంటుంది. శ్రీశైలంలో ఉండడానికి దేవస్థానం వారి రూమ్లు, కాటేజీలు అందుబాటులో ఉన్నాయి. అలానే వివిధ సత్రాలు కూడా ఉన్నాయి. శ్రీశైల క్షేత్రం గురించి మరిన్ని విశేషాలను మరొక వీడియోలో తెలుసుకుందాం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.